విశాఖ మెట్రోపై ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడారు సకలో జనాభా కావడంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయని మెట్రో పూర్తి అయితేనే ఈ కష్టాలు తీరుతాయని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు మొబిలిటీ ప్లాన్ రెడీ చేశారా అని ప్రపోజల్ ఏమైనా సరే సెంట్రల్ గవర్నమెంట్కి ఈ విశాఖపట్నం మెట్రో రీజియన్ డెవలప్మెంట్ని ప్లాన్ మనం పంపించామా అని అడిగినటువంటి ప్రశ్న అధ్యక్ష అలాగే ఈ ప్రాజెక్టు ఎంత టైం తీసుకుంటారో ఎప్పుడు పూర్తి చేస్తారని మీద అధ్యక్ష అధ్యక్ష ఈ విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టు చాలా అవసరమైనటువంటి ప్రాజెక్ట్ అధ్యక్ష విశాఖపట్నానికి ఎందుకంటే విశాఖపట్నం ఒక చిన్న పోర్ట్ సిటీగా తర్వాత విశాఖపట్నం మున్సిపాలిటీగా తర్వాత విశాఖపట్నం మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా తర్వాత ఇప్పుడు విశాఖపట్నం మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీగా రూపాంతరం చెందింది అధ్యక్ష దీనికి ప్రధానమైన కారణం పాపులేషన్ అధ్యక్ష జనాభా పెరుగుదల ఏ నాయకుడికైనా సరే పెరుగు పెరిగినటువంటి జనాభాకి అనుగుణంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ఇప్పుడు ఈ మన విశాఖపట్నానికి సుమారు ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షలు జనాభా అయ్యారు అధ్యక్ష గతంలో మేము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్లాల్సిన అవసరం వచ్చినప్పుడు ఒక ముప్పై నిమిషాలు సమయం పట్టిందంటే ఇప్పుడు అది గంటా గంటన్నర పడుతుంది అధ్యక్ష పాపులేషన్ పెరిగిపోయిన వల్ల కనుక దానికి ఇలాగ ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు దీనికి ఒక మంచి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కల్పించాలని అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ మెట్రో రైల్ని ప్రపోజ్ చేశారు అధ్యక్ష కానీ ఆ ప్రపోజ్ చేసినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ మధ్యకాలంలో ప్రపోజ్ చేసింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక అడుగు కూడా ముందుకెళ్ళే మాట్లాడితే మూడు రాజధానులు డెవలప్ చేస్తాం విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో గొప్ప సిటీగా తీర్చిదిద్దుతామని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడిన మాటలు అధ్యక్ష కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన వాళ్ళు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే అధ్యక్ష విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్లో అన్నిటికంట చిన్న జిల్లా చేసి మరుగుజ్ జిల్లా చేశారు అధ్యక్ష ఎక్కడ కూడా ఒక అభివృద్ధి కూడా చేపట్టలేదు అలాగే వీళ్ళు చేసింది ఏంటంటే మాస్టర్ ప్లాన్ డెవలప్మెంట్ కింద వీళ్ళు చేసినటువంటి మార్పులు చూస్తే చాలా దారుణం ఆ లిష్టానుసారం మార్పులు చేశారు అధ్యక్ష మూడు రాజధానుల పేర్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి ప్రజలందరూ కూడా డ్రాయబాంతులు గుర్తు చేశారు అధ్యక్ష అయితే మేము అభివృద్ధి ఏంటంటే ముసి గారిని మీరు ఏ మేరకు ఈ ప్రపోజల్ని మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ట్రైన్ మెట్రో రైలు ఉందో మెట్రో రైల్కి మెట్రో రైల్కి మీరు ఎంత ప్రతిపాదనలు చేశారు ఎప్పుడు ప్రారంభిస్తారు ఎప్పుడు పూర్తి చేస్తారు ఎప్పుడు ప్రజలకి పడుతున్నటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు దీన్ని మీరు పరిష్కారం చేస్తారని చెప్పేసి మీరు అడుగుతున్నా అధ్యక్ష మనతాల రామకృష్ణ గారు